నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. గడువు దగ్గర పడుతున్న కొద్దీ అమెరికాలో అధ్యక్ష ఎన్నికల వేడి పతాక స్థాయికి చేరుకుంటోంది. యావత్ ప్రపంచం ఉత్కంఠగా ఎదురు చూసిన సందర్భం రానే వచ్చింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల అభ్యర్థుల మధ్య మొదటి ముఖాముఖిని కోట్లాది మంది కళ్లప్పగించి వీక్షించారు. మరి ఇటు ట్రంప్ అటు కమలా హారిస్ మధ్య జరిగిన ఈ వాడివేడి చర్చలో ఎవరు గెలిచారు? అమెరికన్ మీడియా నుంచి ప్రతి దేశంలోనూ ఇప్పుడు ఇదే ప్రశ్న. మరి కీలకమైన డిబేట్లో అసలు ఏ అంశాలు చర్చకొచ్చాయి? వాటికి అధ్యక్ష అభ్యర్థులు ఎలా స్పందించారు? ఈ చర్చ ఫలితం ప్రభావం అమెరికా ఎన్నికలపై ఎలా ఉండబోతోంది? మొత్తంగా ట్రంప్ కమలా హారిస్లో ఎవరు గెలిస్తే అమెరికన్లకేంటి, ప్రపంచానికి ఏమిటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు సంజయ్ పులిపాక, పొలిటియో రీసెర్చ్ ఫౌండేషన్ హైదరాబాద్ నుంచి, కె రవికుమార్ రాజకీయ వ్యూహ నిపుణుడు విశాఖపట్నం నుంచి. సంజయ్ గారు, అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హారిస్, మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్య తొలి డిబేట్ ఎలా సాగింది? ఎవరు ఆకట్టుకున్నారు? ఎవరికి ఎక్కువ మార్కులు వేస్తారు మీరు?
ప్రముఖ న్యూస్ అవుట్లెట్స్ అంటే New York Times, Washington Post లేదా ఏబీసీ, పొలిటికో ఇలాంటి న్యూస్ అవుట్లెట్స్ అన్నీ ఈ జరిగిన చర్చలో కమలా హ్యారిసే గెలిచిందని చెప్పడం జరుగుతోందండి. అయితే డొనాల్డ్ ట్రంప్ శ్రేణులు మాత్రం మా అధ్యక్షుడే, అంటే మా డొనాల్డ్ ట్రంపే గెలిచారని చెప్పటం వాదిస్తున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఎవరు ముందున్నారని చెప్పడం చాలా కష్టంగా ఉంటుందండి. ఎందుకంటే రెండు ప్రతి రెండు వారాలకి మూడు మారుతున్నట్టుంది దేశంలో. ఫస్ట్ ఆయన డొనాల్డ్ ట్రంప్ మీద హత్యాయత్నం జరిగినప్పుడు ఇంకా డొనాల్డ్ ట్రంప్కి తిరిగే లేదు, ఆయనే గెలుస్తారన్నారు. తర్వాత కమలా హ్యారిస్ రంగంలోకి దిగి ఎన్నికల్లో పోటీ చేయటం మొదలెట్టి డెమోక్రటిక్ నేషనల్ కన్వెన్షన్ జరిగినప్పుడు ఆవిడే గెలిచేట్టుంది అన్నారు. ఇప్పుడు సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో జరిగిన సర్వేలు చూస్తే డొనాల్డ్ ట్రంప్కి కొద్దిగా జాతీయ స్థాయిలో స్వల్ప ఆధిక్యత వచ్చిందని చెప్పడం జరుగుతోంది. ఇప్పుడు నిన్న జరిగిన లేదా ఇవాళ తెల్లవారుజామున మనకి ఇవాళ తెల్లవారుజామున జరిగిన డిబేట్ కనుక చూసుకున్నట్టయితే అందులో డొనాల్డ్ కమలా హ్యారిస్ బాగా వాదించారు, ఆయన గెలిచారు అని చెప్పడం జరుగుతుంది. కానీ ఒకటి మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలండి, ఇది ట్రంప్కి రెండో డిబేట్. ఎందుకంటే ఆయన బైడెన్తో ముందు డిబేట్ చేయటం జరిగింది.
అవును,
కమలా హ్యారిస్కి ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్గా ఇది మొదటి డిబేట్. సో కొంత కొత్తదనం, కొంత ఫ్రెష్ ఎయిర్ రావటం, సో ఆవిడకి కొద్దిగా మద్దతు పలకటం జనాలు జరగటం గమనించాల్సిన విషయం.
ఎస్,
ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రెసిడెంట్ ట్రంప్ ప్రెసిడెంట్ బైడెన్ మధ్య జరిగిన డిబేట్ కనుక మనం పక్కన పెట్టి ఇంతకుముందు ప్రెసిడెంట్ ట్రంప్ చేసిన డిబేట్లు చూస్తే హిలరీ క్లింటన్తో టూ థౌజండ్ సిక్స్టీన్లో ఆ డిబేట్స్ అన్నింటిలో ప్రెసిడెంట్ ట్రంప్ ఓడిపోయారని అన్ని న్యూస్ వర్గాలు, అన్ని అన్ని న్యూస్ ప్లాట్ఫామ్స్ చెప్పడం జరిగిందండి. కానీ ఎలక్షన్స్కి వచ్చేసరికి ప్రెసిడెంట్ ట్రంప్ గెలిచారు. సో ఒక ఒక విధంగా చూస్తే ఒక వినూత్నమైనటువంటి రాజకీయవేత్త డొనాల్డ్ ట్రంప్. బహుశా
అంటే ప్రస్తుత డిబేట్లో ఎవరికి ఎక్కువ మార్కులు మీ నుంచి?
రాబోయే నా నుంచి ప్రస్తుత డిబేట్లో క్లియర్గా చెప్పాలి అంటే మొదటి ముప్పై నిమిషాలు నలభై నిమిషాలు ట్రంప్ గారు బాగా వాదించారండి. చివరికి వచ్చేసరికి కమలా హ్యారిస్ పై చేయి చూపించడం జరిగిందండి. ఇది సర్వసాధారణం డిబేట్స్లో. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అమెరికా రాజకీయాలలో ఎన్నికలలో డిబేట్స్ అన్నవి, ముఖాముఖి చర్చలు అన్నవి ఎంతో కీలకమైన పాత్ర ఉన్నప్పటికీ ఓటింగ్కి వచ్చేసరికి చర్చ పైన ఎలా పర్ఫార్మెన్స్ ఉన్న దాని మీదే ఓట్ చేయటం జరగదండి. చర్చకి ఓటింగ్కి మధ్య డేట్స్ కొద్దిగా గ్యాప్ ఉంటుంది, కొన్ని రోజులు గడుస్తాయి. సో ప్రజలు వాళ్ళ మనసు వాళ్ళు డిసైడ్ చేసుకునే సమయం పెరిగేసరికి కొద్దిగా ఓటింగ్ ప్యాటర్న్స్ మారుతాయండి.
కానీ ఇది కూడా కీలకం కాదంటారా?
ప్రస్తుతానికి ఇది చాలా కీలకం అండి. ప్రస్తుతానికైతే ప్రస్తుతానికైతే కమలా హ్యారిస్ అనుకున్న దానికంటే బాగా చేశారని చెప్పుకోవాలి. ఎందుకంటే డిబేట్కి ముందు ఆవిడ కావాల్సినన్ని ఇంటర్వ్యూలు చేయట్లేదని, మీడియాకి దూరంగా ఉంటున్నారని ఇలాంటి వార్తలు వచ్చాయి. అలాంటి తరుణంలో ఈ డిబేట్లో ఈ మా చక్కటి పెర్ఫార్మెన్స్ ఇవ్వటం అన్నది ఆవిడ క్యాండిడేచర్కి
అంటే మీరు మీరు గమనించిన హైలైట్స్ ఏంటి సార్?
నేను గమనించిన హైలైట్స్ ఏంటంటే, మొట్టమొదటిసారిగా ఒక రెండోసారి అని చెప్పాలి, హిలరీ క్లింటన్ తర్వాత ఒక మహిళా అభ్యర్థి రాష్ట్రపతి అవటానికి ఎన్నికల్లో ఉన్నారు. ఆవిడ అటార్నీ జనరల్గా పనిచేయటం జరిగింది.
యా,
సో ఆవిడ వాదించే విధానము అది ఒక అటార్నీ జనరల్, ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్ తరహాలో ఉంది. అలానే ఒక విధంగా చూసుకుంటే ఇంకో పరంగా డొనాల్డ్ ట్రంప్ తనదైన శైలిలో వాదించటం,
అంటే ప్రిపేర్డ్గా వచ్చారు, పాలసీస్ ప్రిపేర్డ్గా వచ్చారు కాబట్టి పై చేయి సాధించారా?
ఆ పాలసీస్ ప్రిపేర్డ్గా రావటం జరిగిందండి. ఒక విధంగా చూస్తే నా ఉద్దేశంలో ఇంతకు ముందు చర్చలతో పోలిస్తే, అంటే గత మూడు నాలుగు చర్చలు ప్రెసిడెన్షియల్ డిబేట్స్ కనుక మనము వదిలేసి ఇంతకు ముందుకు వెళ్తే టూ థౌజండ్ సిక్స్టీన్ ఆ ముందు డిబేట్స్ నుంచి చూస్తే కనుక చర్చలలో పాలసీ డిబేట్స్ మీద చాలా తీవ్రమైన చర్చ నడిచేదండి డిబేట్స్లో. కానీ ఈ మధ్యకాలంలో అమెరికన్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్ డిబేట్స్లో పాలసీ మీద చర్చ తక్కువ, కొద్దిగా దుర్భాషలు రావటం కొద్దిగా ఎక్కువైనట్టు అనిపిస్తుంది నాకు.
Yeah,
కాకపోతే మాత్రం ఆవిడ మాత్రం చక్కగా ప్రిపేర్ అయ్యి వచ్చారు. తను చెప్పదలుచుకుంది క్లియర్గా పాలసీస్, ముఖ్యంగా ఆర్థిక విధానాలు ఎట్లా ఉంటాయని చెప్పటం జరిగిందండి.
right sir,
అది మాత్రం చాలా చక్కగా వారు వాదించారు.
right sir. Ravikumar గారు, మనం ఇక్కడి నుంచి చూస్తున్నట్లు కాకుండా, అంటే మన విజన్ ఇక్కడి నుంచి ఉంటుంది, మన వ్యూ ఇక్కడి నుంచి ఉంటుంది, అలా కాకుండా అమెరికన్ పౌరుల కోణంలోంచి ఆలోచించి చూస్తే వీరిద్దరి చర్చలో అమెరికన్లు ఎవరు, అమెరికన్లని ఎవరు ఆకట్టుకుని ఉంటారు, దానికి కారణాలు ఏమిటి?
ఇక్కడ ఒక విషయం గమనించాలి శర్మ గారు, అమెరికన్ ఎలక్షన్సే కాదు, ప్రపంచ స్థాయిలో ఏ దేశాల్లో ఎలక్షన్స్ జరిగినా ఆయా పార్టీలకు సంబంధించిన పార్టిసన్ ఓటర్స్ ఉంటారు. లైక్ ఇప్పుడు డెమోక్రట్స్కి డెమోక్రటిక్ ఓటర్స్ ఉంటారు, రిపబ్లికన్ పార్టీకి రిపబ్లికన్ ఓటర్స్ అనేవాళ్ళు, ఫిక్స్డ్ ఓటర్స్ అనేవాళ్ళు ఉంటారు. ఎవరైతే న్యూట్రల్స్ని ఆకట్టుకునే దానికి ఈ డిబేట్స్ ఏవైతే ఉన్నాయో, ఇందాక సార్ సంజయ్ గారు చాలా అద్భుతంగా చెప్పారు, ఈ అమెరికన్ ఎలక్షన్స్లో ఈ డిబేట్స్ అనేవి చాలా కీలక పాత్ర పోషిస్తాయి. ఎందుకంటే తన తమ దేశానికి అధ్యక్షుడిగా కాబోయే వ్యక్తి ఆ దేశ నిర్ణయాలలో, పాలసీ నిర్ణయాలలో ఎలాంటి ఆలోచనలతో ఉన్నాడు, ఎటువైపు తనను తమ అమెరికన్స్ని నడిపించగలడు అనే ఒక ఒక ఆలోచన విధానం మీద ఓటర్స్ అనేవాళ్ళు ఆయా పా అభ్యర్థులకు ఓటేయడం జరుగుద్ది. ఇక్కడ మీరు గమనిస్తే నెల రోజుల క్రితం సరిగ్గా ఒక డిబేట్లో మేము పార్టిసిపేట్ చేసేటప్పుడు ఇదే అమెరికన్ ఎలక్షన్స్ గురించి జరిగిన డిస్కషన్స్లో మేము చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. జై బైడెన్ కన్నా హ్యారిస్ని కానీ క్యాండిడేట్ని థింక్ చేసే ఆలోచన కానీ డెమోక్రేట్స్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ అప్పర్ హ్యాండ్ తీసుకునే అవకాశం వస్తుంది అనేది ఆ రోజే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈరోజు కమలా హారిస్ కానీ ఈ కమలా హారిస్ క్యాండిడేట్ వచ్చిన తర్వాత, అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఖచ్చితంగా డైనమిక్స్ మారుతూ ఉంటాయి. ఎవ్రీ టూ త్రీ వీక్స్కి అక్కడ అమెరికన్ సిస్టమ్స్లో ఏంటంటే వాళ్ళ ఓటర్స్ తాలూకా సైకాలజీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఇందాకలా చెప్పా, బ్లాక్స్ అనేవాళ్ళు డెమోక్రట్స్కి ఫేవరబుల్గా ఉంటారు, అమెరికన్ వైట్స్ రిపబ్లికన్స్కి ఫేవర్గా ఉంటారు. కొన్ని స్టేట్స్ ఏంటంటే ఫిక్స్డ్గా వాళ్ళతోనే ఉండిపోతాయి. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే as of now Pennsylvania and Georgia ఈ రెండు స్టేట్స్లో థర్టీ ఫైవ్ ఎలక్ట్రోలర్
అంటే ఇప్పుడు ఈ ఈ న్యూట్రల్ ఓటర్స్ని ఆకట్టుకునే విధంగా అంటే ఎలాంటి మాయాజాలం జరిగింది? అంటే స్పిన్ మాయాజాలం ఎలా ఉంది, పేస్ బౌలింగ్ ఎలా ఉంది, బ్యాటింగ్ ఎలా ఉంది అనే రకంగా చెప్పాలంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా, because మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే ట్రంప్ ఇందాక సంజయ్ గారు ప్రస్తావిస్తూ చెప్పారు, ట్రంప్ గత ఎలక్షన్స్లో కూడా తన డిబేట్స్లో చూసేటప్పుడు ఏమి చాలామంది ఏమనుకున్నారు అని అంటే ట్రంప్ ఓడిపోతాడని అనుకున్నారు. బట్ అనూహ్యంగా ట్రంప్ తన జిమ్మిక్స్ని ఏ విధంగా ప్లే చేశాడో మన అందరికీ తెలిసిందే. అక్కడ అమెరికన్ క్యాంపైనింగ్ సిస్టమ్స్లో ఎక్కువగా ఏంటంటే మనం టెక్నాలజీ చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉంటుంది. మీరు ఆ రోజు కూడా ట్రంప్ గెలిచిన సందర్భంలో చూస్తే అప్పుడు రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్ వాళ్ళకి హెల్ప్ చేశాడని చెప్పి కేంబ్రిడ్జ్ అనలిటికా వాళ్ళు టెక్నాలజీ టూల్స్ ద్వారా ట్రంప్కి చాలా ఫేవరబుల్ నోషన్ని తీసుకొచ్చారని చెప్పి చాలా విమర్శలు కూడా వచ్చినాయి ఎలక్షన్స్ అయిన తర్వాత, ట్రంప్ గెలిచిన తర్వాత కూడా. సో ఇక్కడ ట్రంప్కి నా మాయాజాలం కన్నా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే నిన్న డిబేట్లో కమలా హారిస్ తను చాలా వెల్ ప్రిపేర్డ్గా వచ్చారు. తను ఇండియన్ ఆరిజిన్ ఉమెన్ ఒకటి కావడం, మన ఇండియన్స్ తాలూకా పాపులేషన్ కూడా అమెరికాలో డే టు డే అనేది చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంది. చాలా స్టేట్స్లో, న్యూయార్క్ సిటీ కావచ్చు, లేకపోతే వాషింగ్టన్ కావచ్చు, రిమైనింగ్ స్టేట్స్లో కూడా ఏంటంటే యు మన ఇండియన్ తెలుగు ఓటర్స్ కూడా అక్కడ చాలా కీలకమైన పాత్ర పోషించే అవకాశం ఉంది. సో అమెరికన్ రూట్స్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు బేసికల్గా ట్రంప్కి ఫేవరబుల్గా ఉంటారు. ఎవరైతే బిజినెస్ పీపుల్ ఉన్నారో, బిజినెస్ సెగ్మెంట్స్కి సంబంధించిన చాలామంది ఓటింగ్ సెగ్మెంట్స్ అనేవి ఏంటంటే ట్రంప్కి అనుకూలంగా మాట్లాడుతూ ఉండడం జరుగుద్ది. ఎందుకంటే ట్రంప్ అనే వ్యక్తి ఇన్వెస్టర్ ఫ్రెండ్లీగా ఉంటారనేది వాళ్ళ ఆలోచన. కరోనా టైమ్స్లో కూడా మీరు చూస్తే క్రైసిస్ మేనేజ్మెంట్లో ట్రంప్ తీసుకున్న విధానాలు ఎక్కువ చూస్తే ఆ రోజు ప్రపంచం మొత్తం మీద షాపింగ్ మాల్స్ని అన్నింటినీ కూడా క్లోజ్ చేసిన పరిస్థితి వస్తే ట్రంప్ బిజినెస్ పీపుల్ని అలో చేశాడు, yes you can do the business అని చెప్పి. So whereas comes to the డెమోక్రట్స్కి వచ్చేటప్పుడు ఏంటంటే వాళ్ళు ఎక్కువగా ఈ మెక్సికన్ బార్డర్ ఇష్యూస్ మీదను, ఈ బ్లాక్స్కి జరిగే వివక్ష మీద, రాసిస్ట్ మీదను, నిన్న కూడా కమలా హారిస్ చాలా వెల్ ప్లానెడ్ పాలసీ మీద ఒక డిబేట్ జరిగింది. ఏంటి, ప్రెగ్నెన్సీ ఇష్యూ మీద చాలా అద్భుతంగా ఆమె మాట్లాడడం జరిగింది. బీయింగ్ అన్ అటర్నీ ఆమె ఒక లీగల్ ఆస్పెక్ట్లో ఒక ఎక్స్పర్ట్ కూడా కాబట్టి అక్కడ ఉమెన్ ఫెమినిజం వైపు తను తీసుకెళ్ళడం జరిగింది.
రైట్ సార్, మళ్ళీ వద్దాం సార్. రైట్ సార్. సంజయ్ గారు, ఆర్థిక వ్యవస్థ, వలసలు, అబార్షన్లు, ప్రజాస్వామ్యం, వాతావరణ మార్పులు, ఈ ఐదు అంశాలపైనే ఫోకస్డ్గా అధ్యక్ష అభ్యర్థుల మధ్య చర్చకు ప్రత్యేకమైన కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఇందాక రవికుమార్ గారు మాట్లాడింది నాకు వినపడలేదండి. బట్ ఎనీవే, మీరు అడిగిన ప్రశ్న చాలా ముఖ్యమైన ప్రశ్న.
యా,
అంటే మీరు చెప్పినట్టు ఈ అంశాలు కనుక మనం గమనిస్తే మనకు కనపడుతోంది ఏంటంటే ప్రపంచంలో అమిత్ అమెరికా పాత్ర ఏంటి, దానికంటే అమెరికా సమాజంలో ప్రభుత్వ పాత్ర ఎలా ఉండాలి అన్న దాని మీద బాగా చర్చ నడుస్తోందండి. దానికి నిదర్శనమే ఈ ఐదు అంశాల మీద చర్చ తిరగటం జరుగుతోంది. ఉదాహరణకి అబార్షన్ ఇష్యూస్ తీసుకోండి. డొనాల్డ్ ట్రంప్ ఏమంటారంటే అబార్షన్ రిలేటెడ్ ఇష్యూస్ మీద విధానాలు నిర్ణయించే అధికారం ఫెడరల్ గవర్నమెంట్ అంటే అక్కడ యూనియన్ గవర్నమెంట్కి ఉండకూడదు, రాష్ట్రాలు నిర్ణయించాలన్నదే ఆయన వాదన అండి. అంటే సమాజంలో కొన్ని ముఖ్యమైన అంశాల మీద యూనియన్ గవర్నమెంట్ పాత్ర ఎంత ఉండాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పాత్ర ఎంత ఉండాలి అన్న దాని మీద చర్చ నడుస్తుందండి. దానికి నిదర్శనం అబార్షన్స్ మీద జరుగుతున్న డిబేట్ అండి. అలానే మీరు ఇంకో అంశం తీసుకుంటే ఈ మధ్యకాలంలో ఇమిగ్రేషన్ మీద నడుస్తుందండి డిబేట్స్. కేంద్ర ప్రభుత్వం కొద్దిగా అల రిలాక్స్డ్గా వ్యవహరించడం వల్లే చాలామంది ఇమిగ్రెంట్స్ దేశంలోకి వచ్చారని డొనాల్డ్ ట్రంప్ ఆర్గ్యూ చేస్తున్నారండి. ఆర్థిక విషయాలకు వస్తే పాత్ర ఎంత ఉండాలి కేంద్ర ప్రభుత్వం దాని మీద. ఈ విషయంలో చూస్తే కనుక
డెమోక్రసీ, ఇంకా ఈ వెదర్ చేంజెస్.
అవునండి, అన్ని ప్రజాస్వామ్యాలలో కూడా ఈ మధ్యకాలంలో ఈ మన ప్రజాస్వామ్యం అంతమవుతోంది అన్నటువంటి ఒక ఆందోళన కనపడుతోంది. మొన్న ఫ్రా జరిగిన ఫ్రాన్స్ ఎన్నికల్లో అది చూసాం, ఇప్పుడు అది అమెరికా ఎన్నికల్లో కూడా చూస్తున్నామండి. కమలా హ్యారిస్ అంటారు డొనాల్డ్ ట్రంప్ గెలిస్తే ఈ మన దేశంలో ప్రజాస్వామ్యం అంతమైపోతుంది అంటారండి. అలానే కమ డొనాల్డ్ ట్రంప్ ఏం వాదిస్తున్నారంటే మీరు you are weaponising judiciary, అంటే న్యాయ ప్రక్రియను వాడుకొని ప్రత్యర్థుల్ని జైల్లో పెడుతున్నారు అలాంటి వాళ్ళని వాదించడం జరుగుతుంది. అంటే సమాజంలో ఉన్నటువంటి పోలరైజేషన్, విభజనలు తీవ్రంగా ఉండటానికి ఇవి నిదర్శనాలండి, ఈ డిబేట్స్ అన్ని నిదర్శనాలు. ఆర్థిక అంశాలకు వస్తే అండి, ఇక్కడ కమలా హ్యారిస్ ప్రభుత్వం అన్నది పెద్ద పాత్ర పోషించాలి ఆర్థిక విధానాలతో, ఆర్థిక రంగంలో అని ఆవిడ వాదిస్తున్నారండి. ఉదాహరణకి ఆవిడ ఈ మధ్యకాలంలో కొన్ని రాయితీలు కూడా అనౌన్స్ చేశారండి. ముఖ్యంగా పేదరికంలో ఉన్నటువంటి చి కుటుంబాలలో చిన్నపిల్లల్ని ఆదుకోవటానికి నెలకి ఐదు వందల డాలర్లు, సంవత్సరానికి ఆరు వేల డాలర్లు ఇస్తామని చెప్పడం జరిగిందండి. అమెరికాలో కూడా రాయితీ వ్యవస్థ అంటే ట్యాక్స్ రిబేట్స్ ఇవ్వటం జరుగుతుంది. అలానే చిన్న వ్యాపార సంస్థలకు ట్యాక్స్ క్రెడిట్స్ ఇస్తాము, యాభై వేల డాలర్ల దాకా ట్యాక్స్ క్రెడిట్స్ ఇస్తామని చెప్పడం జరుగుతుంది.
ఎస్ సార్, దీనికి ప్రత్యేకమైన కారణాలు ఏంటంటారు?
అంటే ఎప్పటి నుంచో అమెరికాలో ప్రభుత్వ పాత్ర ఎంత ఉండాలి ఎకనామిక్ మేనేజ్మెంట్లో, ఆర్థిక వ్యవస్థ నడపటంలో ఎంత ఉండాలి అన్న దాని మీద అమెరికాలో చారిత్రాత్మకంగా మనకి ఈ డిబేట్ నడుస్తుందండి. కానీ ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ఇవన్నీ ఎక్కువ రావటం వల్ల ఏమవుతుందంటే ఇవి కొద్దిగా రాజకీయ విభేదాలుగా కాకుండా శత్రువులుగా చూడటం జరుగుతుందండి. దానివల్ల ఈ తీవ్రంగా నడుస్తున్నాయి డిబేట్స్ ఈ అంశాల మీద. ఇదే ఆఖరి ఎలక్షన్ అన్నట్టు నడుస్తున్నాయి అన్ని అంశాల మీద.
రైట్ సార్.
సో ఒక విధంగా చూస్తే అమెరికా డెమోక్రసీలో కొంతపాటి సంక్షోభానికి ఇవి నిదర్శనాలండి.
రవికుమార్ గారు, ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నట్లు అసలు అమెరికా ఎన్నికల్లో ఈ డిబేట్ల పాత్ర ఏంటి? ట్రంప్పై కమలా హారిస్ పై చేయి సాధించారని అనుకున్నా ఈ ఎన్నికల వాతావరణంపై దీని ప్రభావం ఎంతవరకు ఉండొచ్చు?
సి ఇక్కడ ఖచ్చితంగా ట్రంప్ పై కమలా హారిస్ పై చేయి సాధించారు అనడానికి నిన్న డిబేట్లో జరిగిన వాదోపవాదాలు ఏదైతే ఉన్నాయో ఆ పాయింట్స్ అనేవి చాలా కీలకమైన పాయింట్స్. మీకు అదే చెప్పిన ఇందాకలు కూడా కమలా హారిస్ గారు చాలా వెల్ ప్రిపేర్డ్గా వచ్చారు. మీరు ఇక్కడ చూస్తే అమెరికన్ ఎకనామిక్ ఇష్యూస్ని అడ్రస్ చేసే విధానంలో ఇందాక సంజయ్ గారు చెప్తూ పేద మధ్యతరగతి సామాజిక వర్గానికి సంబంధించినంత వరకు ఆమె కొన్ని పాలసీ మేకింగ్ నిర్ణయాలు తీసుకున్నారు. Like middle class income groups వాళ్ళకి కావచ్చు, లేకపోతే అబార్షన్స్ పీపుల్కి కావచ్చు, లేకపోతే లో లోవర్ బిజినెస్ పీపుల్కి కావచ్చు, ఇవన్నీ కూడా ఆమె ప్రకటించిన రాయితీలు ఏవైతే ఉన్నాయో కొంత ఇంపాక్టబుల్గా ఉంటాయి. వేరే ట్రంప్కి వచ్చేటప్పటికి ఏంటంటే ట్రంప్ ఎప్పుడు కూడా ఏంటంటే బిగ్ బిజినెస్ థియరీస్కి దగ్గరగా ఉంటాడు. ట్రంప్ ఏంటంటే బిగ్ ఇన్వెస్టర్స్ గ్రూప్స్కి చాలా క్లోజ్ సెట్లో ఉంటాడనే ఒక అపవాదం అనేది ఉంది. But end of the day ఎవరు ఏ విధంగా ఈ డిబేట్స్ని చూసినా కూడా మీకు ఇందాకలు కూడా నేను చెప్పినట్టుగా ఏంటంటే every party has their own partisan voters. వాళ్ళకి ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్స్ అనేవి చాలా పర్టికులర్గా కనిపిస్తూ ఉంటున్నాయి మనకి. ఇక్కడ మనకి అరౌండ్ మీరు చూస్తే two eighty five ఎలక్ట్రోలర్ ఓట్స్ కావాలి ఎలక్షన్స్ గెలవడానికి. అందులో ట్రంప్ దగ్గరగా రెండు వందల యాభై వరకు ఉండడం, కమలా హారిస్ ప్రకటించిన తర్వాత ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ ఫిఫ్టీ టూకి నిన్నటి వరకు రీచ్ అయ్యారనేది మన దగ్గర ఉన్న ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్స్ని ప్రెడిక్ట్ చేస్తున్నాయి. సో ఖచ్చితంగా ఒక ముప్పై ముప్పై ఐదు ఎలక్ట్రోలర్ ఓట్స్ రేట్స్ దగ్గర ఏంటంటే అమెరికన్ ఎలక్షన్స్లో ఎవరు ప్రెసిడెంట్ అవ్వబోతున్నారు అనేది డెసిషన్ మేకింగ్ ఉంది. అయితే ఇక్కడ ఇందాక చెప్పినట్టుగా ఆర్థిక విధానాలు, అమెరికన్ ఆర్థిక వ్యవస్థ అనేది గత రెండు వేల ఇరవై రెండు నుండి కూడా ఏంటంటే కొంత ఒడిదుడుకులతో ఉన్నదనేది వాస్తవం. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ బాగా పెరిగింది, రేట్స్ విపరీతంగా పెరిగినాయి. So delinquency of commercial property rates ఏవైతే ఉన్నాయో అవి ఎయిట్ పర్సెంట్ పెరగడం జరిగింది. సో ఇవన్నీ ఏంటంటే మిడిల్ ఇన్కమ్ గ్రూప్స్కి కావచ్చు, లేకపోతే అదర్ పీపుల్ కావచ్చు, ఎవరైతే నా అదర్ దాన్ the Americans ఉంటారో వాళ్ళందరికీ పెనుభారంగా ఉంది. సో ఎక్కువగా ఏంటంటే ఈ బ్లాక్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మైగ్రెంట్స్గా ఉన్నారు కాబట్టి వీళ్ళ మీద రేసిజం అనేది ఎక్కువగా ఉండడం, వాళ్ళని ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలనే ఆస్పెక్ట్లో ఏంటంటే ట్రంప్ అనేవాడు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉండడం వల్ల ఏంటంటే డెమోక్రటిక్స్కి అదొక వెపన్గా తయారైంది. రెండు, మిన్నోసోటా నుండి ఎవరైతే వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్గా కమలా హారిస్ చూస్ చేసుకున్నారో తను కూడా నెబ్రాస్కా నుండి, తను he was born in Nebraska, Nebraska segment wise ఓటర్స్లో కూడా అతని ప్రభావం తన తాలూకు రీసెంట్ డిబేట్స్ని చూస్తే మనకు అర్థమవుతూ ఉంది. సో ఈ విధంగా చూస్తే కమలా హారిస్ పై చేయి సాధించిందా లేకపోతే ట్రంప్ పై చేయి సాధించాదా అనే దానికన్నా ఈ ఒక్క డిబేట్సే కీలక పాత్ర పోషిస్తాయి, ఈ డిబేట్సే డెసిషన్ మేకింగ్ అని అయితే ఎవరూ అనుకోవడానికి లేదు. ఇది ఎప్పటికప్పుడు మారుతూ ఉంది, ఇంకా డిబేట్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ రోజుకైతే మాత్రం హ్యారిసే పై చేయిగా కనిపించవచ్చు మనకి. బట్ ట్రంప్ విధానాలు, ట్రంప్ క్యాంపైన్ స్టైల్ అనేవి ఎప్పుడు అనూహ్యంగా ఉంటాయి. గతంలో చూస్తే మీరు నరేంద్ర మోడీ గారు కూడా ట్రంప్ కోసం క్యాంపైన్ కోసం అమెరికా వెళ్ళడం జరిగింది.
రైట్ సార్, మళ్ళీ వద్దాం సార్.
బట్ ఆ రోజు ఇండియన్స్ ఇండియన్స్ ఎవరు ట్రంప్కి ఫేవరబుల్గా ఓటు కూడా వేయలా.
ఓకే సార్. సంజయ్ గారు, అమెరికాలో రాష్ట్రాల సంఖ్య యాభై వరకు ఉంది. వాటి పరంగా చూసినప్పుడు ట్రంప్ హ్యారిస్ మధ్య మొగ్గు ఎటుంది? ఏ రాష్ట్రాలు కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది?
మంచి ప్రశ్న అండి. అమెరికాలో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే జాతీయ స్థాయిలో ఎన్ని ఓట్లు వచ్చాయి అన్న దాని మీద ఎన్నికలు రిజల్ట్స్ ఆధారపడి ఉండవండి. ఎందుకంటే ఉదాహరణకి మీరు తీసుకుంటే ట్వంటీ సిక్స్టీన్లో రెండు వేల పదహారులో హిలరీ క్లింటన్కి డొనాల్డ్ ట్రంప్ కంటే ఎక్కువ ఓట్లు వచ్చాయండి. కానీ డొనాల్డ్ ట్రంప్ గెలిచినట్టు ప్రకటించడం జరిగింది. అలానే టూ థౌజండ్లో రెండు వేల సంవత్సరంలో ఎల్ గోర్ జార్జ్ బుష్ మధ్య జరిగిన ఎన్నికల్లో ఎల్ గోర్కి జార్జ్ బుష్ కంటే ఎక్కువ ఓట్లు వచ్చాయి, కానీ జార్జ్ బుష్ గెలిచినట్టు ప్రకటించడం జరిగింది. ఎందుకు ఇలా జరుగుతుందంటే జాతీయ స్థాయిలో ఎన్ని ఓట్లు వచ్చాయి కంటే ఎన్ని రాష్ట్రాలలో మీరు గెలిచారు దాని మీద ఎన్నికల ఫలితాలు ఆధారపడి ఉంటాయండి. ప్రతి రాష్ట్రానికి ఎలక్టోరల్ కాలేజీలో కొన్ని ఎలక్టోర్స్ ఆర్ సీట్లు కేటాయించడం జరుగుతుంది. ఉదాహరణకి కాలిఫోర్నియా తీసుకుంటే యాభై నాలుగు, అలానే పెన్సిల్వేనియా అవి తీసుకుంటే కనుక పంతొమ్మిది సీట్లు ఇవ్వటం జరుగుతుంది. చాలా రాష్ట్రాల్లో ఇందాక రవికుమార్ గారు చెప్పినట్టు ఎవరు ఎటువైపు ఉన్నారనేది క్లియర్గా ముందు నుంచే తెలుస్తుందండి. ఉదాహరణకి కాలిఫోర్నియా ఈ మధ్యకాలంలో ఎప్పుడు డెమోక్రాట్స్ వైపే ఓటు వేయటం జరుగుతోంది.
అలానే కొన్ని కొలరాడో ఇలాంటి రాష్ట్రాలు తీసుకుంటే అక్కడ రిపబ్లికన్స్ గెలవటం ఎక్కువగా నడుస్తూ ఉంటుంది. కాకపోతే కొన్ని రాష్ట్రాలు ఉన్నాయండి, ఒక ఏడు ఆరు రాష్ట్రాలు ఉన్నాయి, వాటిని స్వింగ్ స్టేట్స్ అంటారు. వాటిల్లో ఎవరు గెలిస్తే ఎక్కువ వారు రాష్ట్రపతి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉదాహరణకి విస్కాన్సిన్, మిచిగన్, నార్త్ క్యారలీనా ఈ మూడు రాష్ట్రాలు తీసుకుంటే ఈ మూడు రాష్ట్రాల్లో కమలా హ్యారిస్ స్వల్ప ఆధిక్యత ఉన్నట్టు సర్వేలు చెప్తున్నాయండి. అలానే పెన్సిల్వేనియా, నెవేదా, అరిజోనా తీసుకుంటే కమలా హ్యారిస్, డొనాల్డ్ ట్రంప్కి మధ్య పెద్ద తేడా లేదు, టై ఉన్నట్టు సర్వేలు చెప్తున్నాయి. అలానే జార్జియా తీసుకుంటే ట్రంప్కి కేవలం ఒక శాతం ఆధిక్యత ఉన్నట్టు తెలుస్తుందండి. సో రాష్ట్రాల్లో ఎలా ప్ర ఓటింగ్ జరుగుతుంది, ఎవరు గెలుస్తారు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది.
Right sir,
కానీ జాతీయంగా ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయన్న దాని మీద ఆధారపడి ఉండదండి.
ఓకే సార్. రవికుమార్ గారు, డిబేట్ సర్వేల్లో ఆధిక్యాలు కాస్త అటు ఇటు మారుతున్నా అభ్యర్థులు ఇద్దరి మధ్య ఆ తేడా డిసైడింగ్ ఫ్యాక్టర్ వన్ పర్సెంట్ ఏదైతే ఉందో ఆ వన్ పర్సెంట్ ఎలాంటి ప్రభావం, ఈ కొత్తగా ఏమైనా సమీకరణాలు పుట్టుకొచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా అండి. ఇక్కడ మీకు ఏదో చెప్తూనే ఉన్నాం, ఇందాక ఏంటి మన డిస్కషన్లో జరిగింది, ఈ డిబేట్ల పాత్ర ఎంత ఉన్నా కూడా అక్కడ ప్రజలు, అక్కడ ఎలక్ట్రోలర్ ఓటర్స్ ఏ స్టేట్స్లో ఏ విధంగా వాళ్ళ తాలూకా పర్సెప్షన్ని మార్చుకుంటూ ఉన్నారనేది చాలా ఇంపార్టెంట్. ఇందాక సంజయ్ గారు చెప్పినట్టు ఏంటి అని అంటే హ్యారిస్కి ఒక త్రీ స్టేట్స్లో ఎడ్జ్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఏంటంటే కొంత ఆమెకు ఆశాజనకంగా ఉన్నట్టు కనిపిస్తున్నా కూడా రిమైనింగ్ స్టేట్స్ రిపబ్లికన్స్కి కూడా అడ్వాంటేజ్ ఉన్న స్టేట్స్ కూడా చాలా ఉన్నాయి. అక్కడ వచ్చే ఎలక్ట్రోలర్ రేట్స్ అనే ఎలక్ట్రోలర్ ఓట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. యాజ్ ఆఫ్ now ఇప్పటి వరకు అయితే వాళ్ళకి ట్రంప్కి హ్యారిస్కి మధ్య థర్టీ ఫైవ్ ఎలక్ట్రోలర్ ఓట్స్ అనేది డిఫరెన్స్ మనకి కనిపిస్తూ ఉంది. ఈ thirty five votes electoral votes difference కూడా ఏంటంటే లాస్ట్ వన్ మంత్ నుండి తగ్గుకుంటూ వస్తుంది. ఇదే కానీ జరిగితే హ్యారిస్కే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బట్ ట్రంప్ని అంత తక్కువగా చూడడానికి కూడా పని అంత అవకాశం లేదు. Trump is an wild born politician అంటాను నేను. ఎందుకంటే చాలా డిఫరెంట్ థాట్ ప్రాసెస్తో తన క్యాంపెయిన్స్ని రన్ చేస్తాడు. And we have witnessed in last elections also how Trump has did it. So అందుకే ఇక్కడ వీళ్ళు గెలుస్తారు వాళ్ళు గెలుస్తారు అనే చెప్పేదానికన్నా ఇంకా ఫర్దర్గా చాలా డిబేట్స్ ఉన్నాయి. యాజ్ ఆఫ్ now నిన్న జరిగిన డిబేట్లో హ్యారిస్ లీడ్ తీసుకున్నది అనేది అయితే వాస్తవం.
Right sir,
ఏదైతే డెమోక్రట్స్కి అనుకూలంగా ఉన్న రాష్ట్రాల్లో ఉన్నాయో, కీలకమైన నిర్ణయాత్మక రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాల్లో హ్యారిస్కి కొంత స్వల్ప మొగ్గు చూపించడం కూడా ఏంటంటే హ్యారిస్కి కొంత ఆశాజనకంగా కనిపిస్తూ ఉంది as of now.
okay sir. Sanjay గారు, ప్రస్తుత అమెరికా ఎన్నికల్లో ఎవరు గెలిస్తే మొత్తం ప్రపంచానికి ఏంటి, ఇండియాకి ఏంటి? ప్రెసిడెన్షియల్ డిబేట్లో అభిప్రాయాల వెల్లడి ఆధారంగా ఈ విషయంలో ఒక అంచనాకు రావచ్చా?
అమెరికా అగ్రరాజ్యం అండి. ఆ అగ్రరాజ్యంలో రాజకీయ అనిశ్చితత ఎవరికీ మంచిది కాదు. అందులోనూ ముఖ్యంగా భారతీయులు అక్కడ పెద్ద సంఖ్యలో ఉండటం జరుగుతుంది. ముఖ్యంగా ప్రవాస భారతీయులు అక్కడ ఉండి పనిచేస్తున్నారు, అక్కడి నుంచి మనకి రెమిటెన్సెస్ పంపిస్తున్నారు. కాబట్టి ఎన్నికలు అయిన తర్వాత ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్, అధికారం వేరే గెలిచిన వారికి ఇవ్వటం అన్నది సజావుగా సాగటం చాలా ముఖ్యమండి. ఎందుకంటే కిందటిసారి చూసినట్టయితే కొంత గందరగోళంగా జరిగినట్టు తెలుసు, మనకు తెలిసిన విషయమే. సో ఈసారి అలా కాకుండా శాంతియుతంగా ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ జరిగితే అమెరికానే కాదు ప్రపంచానికి కూడా మంచిదండి. ఎందుకంటే అగ్రరాజ్యము, వరల్డ్స్ లీడింగ్ ఎకానమీ, ఆర్థికంగా చాలా బలమైన దేశం. కాబట్టి కొంత పీస్ఫుల్ ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ జరిగితే బాగుంటుందన్నది అది జరుగుతుందండి సాధారణంగా. ఎందుకంటే అమెరికాలో డెమోక్రసీ ఎప్పటి నుంచో ఉంది. సో జరిగే అవకాశాలు చాలానే ఉన్నాయండి.
Right
ఇంకో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫారెన్ పాలసీ విషయంలోకి వస్తే ట్రంప్కి తర్వాత కమలా హ్యారిస్కి మధ్య చాలా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్నాయండి. ఆ విషయం చూసుకుంటే ఉదా ఉదాహరణకి యుక్రెయిన్ వార్ తీసుకోండి.
okay sir
ట్రంప్ నిన్న జరిగిన చర్చలో యుక్రెయిన్ గెలవాలా అని స్పెసిఫిక్గా అడిగిన ప్రశ్నకు ట్రంప్ క్లియర్గా సమాధానం చెప్పలేదండి. అలా కాకుండా ప్యాలెస్టీన్ ఇజ్రాయెల్ ఇష్యూస్ మీద కూడా కమలా హ్యారిస్కి ట్రంప్కి మధ్య కొంత విభేదాలు ఉన్నాయి పాలసీస్ మీద. ఒక నిన్న జరిగిన డిబేట్లో చాలా విచిత్రమైన విషయం ఏంటంటే చైనా గురించి మాట్లాడేప్పుడు, దేశంలో ఉన్న ఆర్థిక స్థితి గురించి మాట్లాడేప్పుడు చైనా గురించి మాట్లాడటం జరిగిందండి. ఉదాహరణకి Trump అంటున్నారు చాలామంది చాలా ఉద్యోగాలు మన దేశం నుంచి వెళ్ళిపోతున్నాయి కాబట్టి చైనాని ఒక బలమైన ప్రత్యర్థిగా చూడాలని జరుగుతోంది చెప్ చెప్పడం జరిగింది.
right sir, conclude చేయండి సార్.
కమలా హ్యారిస్ కూడా ఒప్పుకున్నట్టు జరిగింది. కానీ చైనా ప్రత్యర్ ప్రత్యర్థి అని క్లియర్గా చెప్పటం ట్రంప్ ఎక్కువగా జరిగిందండి.
రైట్ సార్, ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.